IDTV మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to IDTV. August 15 నుంచి కేంద్రం ప్రారంభించనున్నటువంటి నోట్ పాస్ అంటే ఈ ఫాస్టాగ్ విషయంలో కీలక మార్పులు చేయనుంది కదా. 3000 రూపాయలు కట్టుకుంటే ఏడాది పాటు కూడా నేషనల్ హైవేలతో వితౌట్ టోల్ ఫీతో వెళ్ళిపోవచ్చు. అలాగే 200 ట్రిప్పుల వరకు నేషనల్ హైవేల మీద క్రాస్ చేయవచ్చు అనమాట టోల్ గేట్ని. 200 ట్రిప్పుల వరకు, లేదంటే కనుక 3000 యాక్టివేషన్ తేదీ నుంచి సంవత్సరం పాటు ఏది ముందుగా కంప్లీట్ అయితే అది వినియోగించుకోవచ్చు. నేషనల్ హైవేస్ మీద ప్రయాణించే వాహనాలకు ఇది ఒక మంచి సులభతరంగా మారనుంది. ఇప్పటి వరకు ఫాస్టాగ్ విధానాన్ని అమలు చేస్తూ వచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా ఫాస్టాగ్ విధానం అమలు చేస్తూ వస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఈ టోల్ కొత్త విధానాన్ని దేశం మొత్తం అమలు చేసే ప్రక్రియలో ఆగస్టు 15న ప్రారంభించనుంది. కాకపోతే తెలంగాణలో ఉన్నటువంటి ప్రైవేటు వాహనాలకు మాత్రం ఇది కొంచెం ఆలస్యతరం కానుంది, లేకపోతే ఈ అవకాశాన్ని కోల్పోనున్నారు, కొంచెం ఆలస్యం అయ్యే ప్రమాదం ఉంది. దీనికి కారణం ఏంటంటే తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి తెలంగాణలో రిజిస్ట్రేషన్ అయినటువంటి వాహనాల డేటాను వాహన్ ఏదైతే ఉందో తెలంగాణలో రిజిస్టర్ అయినటువంటి అన్ని వాహనాల వాహన్ డేటాబేస్ కేంద్ర వాహనాల రిజిస్ట్రీకి ఇంకా తరలించబడలేదు. అంటే వీళ్ళు ఈ రాష్ట్రంలో రిజిస్టర్ అయినటువంటి వాహనాల డేటాను వాళ్ళకి ఇంకా పంపించకపోవటం వల్ల అక్కడున్నటువంటి డేటాబేస్లో తెలంగాణలో రిజిస్ట్రేషన్ అయినటువంటి వాహనాల యాక్టివిటీని వాళ్ళు ఆ డేటాబేస్లో పొందుపరచకపోవటం వల్ల వీళ్ళు 3000 రూపాయలు కట్టినా వీళ్ళ నెంబర్ మీద అది యాక్టివేట్ కాదు. సో దానికి సంబంధించే ఉమాశంకర్, కేంద్ర రవాణా కార్యదర్శి ఉమాశంకర్ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక లేఖను కూడా రాశారు. వీలైనంత త్వరగా మీ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఇంకా మాకు సంబంధించినటువంటి డేటా అందలేదు. సో దాని ద్వారా వాహనదారులు ఈ కేంద్రం ప్రారంభించబోయే కొత్త టోల్ విధానాన్ని వినియోగించుకోవటంలో ఆలస్యం అవుతుంది, లేకపోతే కనుక పాత విధానాన్ని కొనసాగించాల్సి ఉంటుంది. ఇప్పటికే దాదాపు అన్ని రాష్ట్రాలు కూడా తమ వాహన్ రిజిస్టర్ డేటాను కేంద్ర వాహన్ రిజిస్ట్రీకి పంపించడం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ ఆ డేటాబేస్లో అన్ని వాహనాల డేటాను కూడా ఎంట్రీ చేశారు. మనం ఏ నేషనల్ హైవే దగ్గరైనా సరే, లేదంటే కనుక యాప్ ద్వారా ఈ 3000 రూపీస్ కట్టుకుంటే హ్యాపీగా 200 ట్రిప్పులు కంప్లీట్ ఫ్రీగా ట్రావెల్ చేయొచ్చు. ఏ టోల్ గేట్ దగ్గర ఆగాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా టోల్ కట్ అవుతుంది. లేదంటే కనుక రిజిస్ట్రేషన్ చేసుకున్న దగ్గర నుంచి ఏడాది పాటులోపు కనుక 200 కంప్లీట్ కాకపోతే సంవత్సరం వరకు వ్యాలిడిటీ ఉంటుంది. 200 కంప్లీట్ అయిపోతే, 200 ట్రిప్స్, 200 ట్రిప్పులు కంప్లీట్ అయిపోతే కనుక మళ్ళీ 3000 పెట్టి రీఛార్జ్ చేసుకోవాలండి. సో మొత్తానికి కేంద్రం నుంచి వచ్చినటువంటి ఈ సూచనను రాష్ట్ర ప్రభుత్వం ఎంతవరకు పరిగణనలో తీసుకుంటుందో చూడాలి. మొత్తానికి 15th లోపు తెలంగాణ రాష్ట్రంలో రిజిస్టర్ అయిన వాహనాల డేటాబేస్ను పంపిస్తుందా లేదంటే ఆలస్యం చేస్తుందా చూడాలి. ఇది ఈరోజు టాపిక్. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ IDTV channel.